హాయ్ అండి. దోశలు ఎర్రగా మంచి కలర్తో crispy గా ఇలా ప్యాన్ కత్తుకోకుండా రావాలి అంటే బ్యాటర్ని ఇలా ప్రిపేర్ చేసుకోండి. ఒక కప్పు మినపప్పుకి మూడు కప్పుల రైస్, ఒక స్పూన్ ఏమో శనగపప్పు, హాఫ్ స్పూన్ ఏమో మెంతులు బాగా కడుక్కొని అవన్నీ బాగా కడిగి కడిగేసుకొని అందులో ఇగండి మెంతులు వేస్తున్నాను హాఫ్ స్పూను. ఒక కప్పు ఏమో అటుకులు వేసుకోవాలి. ఇవంతా శుభ్రంగా కడిగేసుకొని రెండు మూడు సార్లు ఒక నైట్ అంతా ఒక eight hours six to eight hours నానబెట్టేసుకోవాలి అనమాట. రైస్కి బదులు ఇక్కడ కిన్వాన్ కూడా యూజ్ చేసుకోవచ్చు. ఇదిగోండి వాటర్ పోసేసి నేను ఇక్కడ శుభ్రంగా టూ టైమ్స్ కడిగిన తర్వాత వాటర్ పోసేసి ములిగేటట్టు ఒక నైట్ అంతా అలా నానబెట్టే అదే సిక్స్ టు ఎయిట్ అవర్స్ నానబెట్టేసుకుని అప్పుడు మనం మిక్సీలో ఇలా పిండిని అయితే రుబ్బేసుకోవాలి. ఇవ్వండి ఈ కన్సిస్టెన్సీలోని. తర్వాత దీన్ని ఒక minimum eight to twelve hours అయినా మనం ఫర్మెంటేషన్కి ఉంచాలండి. ఉంచితేనే చాలా crispy గా బాగా వస్తాయి అనమాట. ఇకంటే ఎంత బాగా నైట్ అంతా ఇంకా వదిలేసాను అనమాట. ఇంకా ఆఫ్టర్నూన్ నెక్స్ట్ ఆఫ్టర్నూన్ వరకు ఇంత బాగా ఫర్మెంటేషన్ అయితే అయింది. తర్వాత నేను ఇక్కడ ఎర్రకారం దోశ వేస్తున్నాను అనమాట. ఈ ఎర్రకారంకేమో ఎర్రకారం ప్రిపేర్ చేసుకోవాలి కదా, ఒక పెద్ద సైజు ఉల్లిపాయను ముక్కగా కట్ చేసి అందులో ఒక మూడు ఎల్లిపాయ రెబ్బలు, వేడి నీటిలో నానబెట్టుకున్న మన స్పైసీ తగ్గట్టు ఎండుమిర్చి కొంచెం ఎక్కువ వేసుకోవాలి. నేను ఇక్కడ ఒక ఫైవ్ వేసుకున్నాను. ఇవి చాలా స్పైస్ ఉంటాయన్నమాట. చిన్న చింతపండు వేసి వాటర్ వేసి ఇలా రుబ్బేసుకుంటే మనకి ఎర్రకారం తయారైపోతుంది అనమాట. ఇంకా crispy గా మనం దోశలు అయితే ఎలా వస్తాయో చూడండి. ఒక ప్యాన్ పెట్టుకుని బా ప్యాన్ చాలా బాగా హీట్ అవ్వాలన్నమాట. ఒక టిష్యూ పేపర్తో కానీ ఆనియన్తో కానీ బాగా ఇలా క్లీన్ చేసేసి ఒకసారి ప్యాన్ని అప్పుడు దోశ వేసుకోవాలి. ఇక్కడ దోశ బ్యాటర్లో నేను ముందు ఎప్పుడు సాల్ట్ కలపలేదండి. మనం దోశ వేసే ముందే కలుపుకోవాలన్నమాట. సాల్ట్ని వేసి కలిపిన తర్వాత ఇలా బ్యాటర్ వేసేసి పెనంలో మనకి ఎంతైతే దోశ కావాలో అంత, ఇక్కడ నేను రెండు గరిటెలు వేస్తున్నాను. వేసి ఇలా ప్యాన్ అంతా కూడా ఇలా స్ప్రెడ్ చేసేసుకొని నెయ్యి కానీ ఆయిల్ కానీ మనం వేసుకోవచ్చు. ఇదిగోండి ఇక్కడ ఎర్రకారం చేశాను కదా, ఎర్రకారంని ఇలా స్ప్రెడ్ చేసేసి దాని మీద ఆయిల్ కూడా స్ప్రెడ్ చేసి crispy గా ఎర్రగా ఎంత కలర్ఫుల్గా దోశ అయితే రెడీ అయిపోయింది చూసారా. Thanks for watching.